పశ్చిమ బెంగాల్ కోల్కతా లో జూనియర్ వైద్య ర్యాలీపై జరిగిన అత్యాచారాన్ని నిరసిస్తూ వికారాబాద్ జిల్లా కేంద్రంలో ర్యాలీ నిర్వహించి నిరసన తెలిపారు డాక్టర్లు డాక్టర్ల భద్రతా ప్రభుత్వ బాధ్యత నినాదాలు చేస్తూ మహిళా డాక్టర్ పై అత్యాచార నిధులను కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశారు డాక్టర్లపై అత్యాచారాలను వెంటనే అరికట్టాలని వైద్యుల రక్షణ కోసం కేంద్ర ప్రభుత్వం నూతన చట్టాలను అమలు చేయాలన్నారు వైద్యుల విషయంలో ప్రభుత్వం ఆలోచించి నూతన చట్టాలను తీసుకొచ్చి వైద్యులకు భద్రత కల్పించాలన్నారు ఆడపిల్ల పుట్టింది అంటే లక్ష్మీదేవి పుట్టింది అనుకునే దేశంలో మనం ఇవాళ ఇలాంటి రోజు చూడాల్సి వస్తుంది అంటే చాలా సిగ్గు చేశారు అసలు డాక్టర్కి ఎటువంటి రక్షణ లేకుండా పోతోంది ఎటువంటి రక్షణ గాని ఎటువంటి హింసని గాని అన్ని మేము భరిస్తూ ఉండాలి అన్నట్టు ఉన్నారు జనాలు ఆడవాళ్ళకి ఏ రోజైతే మనం ఆ రక్షణ ఇవ్వగలుగుతామో ఆ రోజే ఈ దేశం బాగుపడుతుంది

ఒక జరుగుతుందా రేపు నేను కాలేజ్కి వెళ్ళానంటే నేను వెనక్కి వస్తానా అని అనుకుంటే రోజులు చాలా బాగా చూపించినందుకు ఎందుకంటే ఈ రోజు మనం చేస్తున్న ఈ పోరాటం అనేది ఏ ఒక్క డాక్టర్ కోసమో కాదు ప్రతి ఒక్క ఆడపిల్ల గురించి ప్రతి ఒక్క ఆడపిల్ల గురించి మనం ఏం చేస్తున్నామండి చంద్రయాన్ టూ చంద్రయాన్ త్రీ ఎంటైర్ వరల్డ్ ప్రపంచం మొత్తం మనల్ని అంతరిక్షంలోకి పంపిస్తున్నారు ప్రతి దగ్గర పెద్ద పెద్ద స్పీచ్లు బట్ మన దగ్గరకు వచ్చేసరికి గ్రౌండ్ రియాలిటీ ఒక పల్లెటూరుకి వెళ్తే ఏమవుతుంది ప్రతి చోట వివక్షత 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 రైట్ ఎక్కడ చూసినా సరే ఎందుకు అంత తక్కువ అంత అంతకుముందు దిశ అంతకుముందు తర్వాత నిర్భయ ఇప్పుడు అభయ ఏంటిది పేర్లు పెట్టుకుని వదిలియటమా మనం ఎప్పుడు వస్తే చట్టాలు ఇంకా ఈ రేపులు చేసే వాళ్ళని వేరే దేశాల్లో ఏ విధంగా అయితే శిక్షిస్తున్నారో అలా ఎందుకు శిక్షించలేకపోతున్నారు ఒక దోషిని దోషి అని చేర్పించడానికి మనకి ఒక పది సంవత్సరాల టైం పడుతుంది ఆ పది సంవత్సరాలు ఏమవుతుందండి ఇప్పుడు పశ్చిమ బెంగాల్లో జరిగింది ఒక సెమినార్ హాల్ ఒక మెడికల్ కాలేజ్ ఇప్పుడు ఒక స్టూడెంట్ నేను పో చదువు చెప్పే ఒక డాక్టర్ రైట్ మెడికల్ కాలేజ్ లో పనిచేసే ఒక ప్రొఫెసర్ ని మాకు ఒక కాలేజ్ అనేది దేవాలయం ఆ దేవాలయంలో ఇంకొక రకమైన దేవతలు ఇట్లా అని మనం ఒకవేళ తీసుకుంటే సెమినార్ అనేది మా విజ్ఞాని ఏదైతే ఉందో స్టూడెంట్స్ కి మా కింద ఉన్న జూనియర్ డాక్టర్ కి పంచే ఒక ప్లేస్ ఒక పవిత్రమైన స్థలం అలాంటి స్థలంలో ఒక జూనియర్ డాక్టర్గా ఉంది సమస్య జరిగింది ఇప్పుడు జరిగిన అది మరి ఒకటి కలిగినటువంటి రూమ్ లోకి వెళ్తే మరి కూడా అనేక మల్టిపుల్ ఇంజనీరీస్ ఊరు విషయం తన తన చెప్పారు అంటే ఆమె సూసైడ్ చేసుకుందని చెప్పారు సరే వచ్చినా సరే మూడు బాడీ వాడలేదు ఇంతకీ తెలీదు ఒక వ్యక్తి అయితే వచ్చింది ఎవరు అది జరిగిన